మీరు చూస్తున్నది Mee TV News. Motivate, educate, entertain.
Marchala గ్రామ పంచాయతీ పరిధిలోని శ్రీ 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 బంగారు మైసమ్మ తల్లి దేవాలయాన్ని ఈరోజు లయన్స్ క్లబ్ సభ్యులు, ఆర్యవైశ్య సంఘ నాయకులు, మార్చాలకు సంబంధించినటువంటి పెద్దలు, ఈ ఆలయ కమిటీ సభ్యులందరూ దర్శించుకోవడం జరిగింది. కల్వకుర్తి లయన్స్ క్లబ్ తొలి అధ్యక్షుడు, చార్టర్ ప్రెసిడెంట్ కల్మిచెర్ల రమేష్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ దేవాలయానికి వాటర్ సంబంధించినటువంటి డిస్పెన్సరీ అందజేయడం జరిగింది. వారికి సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు. కల్వకుర్తి లయన్స్ క్లబ్ పక్షాన అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. దాంట్లో భాగంగా రమేష్ జన్మదిన సందర్భంగా కూడా ఆ గ్రామస్తుల కోరిక కానీ ఈ పాలకవర్గం కోరిక మేరకు వారు అందజేయడం జరిగింది. మరి ఈ దేవాలయ అభివృద్ధికి మనందరం కూడా తోడ్పాటును అందించి అందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి.
లయన్స్ క్లబ్ కల్వకుర్తి ఆధ్వర్యంలో బంగారు మైసమ్మ దేవాలయానికి మరి వాటర్ డిస్పెన్సర్ అందజేయడం జరిగింది. ఈ దేవాలయ సభ్యుల మేరకు మరి లయన్స్ క్లబ్ కల్వకుర్తి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. 2 ఇయర్స్ నుంచి అన్నదాన కార్యక్రమాలు కానీ, హెల్త్ క్యాంప్స్ కానీ, మరి ఎన్నో స్కూళ్ళ విద్యార్థులకు బహుమతులు కానీ, మరి చాలా సేవా కార్యక్రమాలు కల్వకుర్తి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మా సభ్యుల సహకారంతో మరి చేయడం జరిగింది. కనుక ముందు ముందు ఇంకా చాలా కార్యక్రమాలు కల్వకుర్తి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చేస్తామని తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మరి బంగారు మైసమ్మ టెంపుల్ కార్యవర్గానికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు నా బర్త్డే సందర్భంగా మరి అందరూ నాకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై వాసవి, జై మైసమ్మ.
మీరు చూస్తున్నది Mee TV News. Motivate, educate, entertain.